హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు కథ నిజమైన జాతకం. కాంతయ్య పరమ నాస్తికుడు. చస్తే దేవుణ్ణి నమ్మడు. అతని మనస్తత్వం తెలియని వాళ్ళు దేవుడు ఉన్నాడని చెప్పి చెప్పి అతనితో వాదించలేక నీ కర్మ అని వదిలేశారు. దేవుడు లేడని నమ్మే కాంతయ్యకు జాతకాలన్నా జ్యోతిష్యాలన్నా నమ్మకం లేదు. అవన్నీ మనం కల్పించుకున్నవే, అంతా వట్టి భ్రమ అని తేలిగ్గా కొట్టిపారేసేవాడు. కాంతయ్య ఓనాటి సాయంత్రం వేళ తోట పని చేయసాగాడు. ఇంటింటికి తిరిగి భిక్షమెత్తుకునే సాధు ఒకడు అటుగా వెళ్తూ కాంతయ్యను చూసి, ఏమయ్యా, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు, ఓ సర్పం వలన త్వరలో నీ కనుచూపు పోవచ్చు అన్నాడు హెచ్చరిస్తూ. దాంతో పకపకామని నవ్వినాడు కాంతయ్య. పాము కరిస్తే గిరిస్తే ప్రాణాలే పోతాయి, కానీ కన్ను పోవటం కాలు పోవటం ఏంటి, శుభ్రంగా అడుక్కోక పెద్ద జాతకం చెప్పొచ్చాడు అన్నాడు వ్యంగ్యంగా కాంతయ్య. ఆ మాటలకు ఏమాత్రం నొచ్చుకోని సాధువు, జాతకాన్ని తప్పు పట్టకు నాయనా, తెలిసింది చెప్పాను, ఆ పైన నీ కర్మ అన్నాడు ముందుకు సాగుతూ. అది జరిగి కొన్ని రోజులయ్యింది. కాంతయ్య దాదాపుగా సాధువు మాటల్ని మరచిపోయాడు. ఓ రోజు ఏ పని లేక తోటలోకి వెళ్ళాడు కాంతయ్య. తన తాత ముత్తాతల కాలం నుంచి వారసత్వంగా వస్తున్న ఆ తోటని చూసి మురిసిపోతుంటాడు అతను. పిచ్చి మొక్కలు గడ్డి బాగా బలిసిపోవటంతో వాటిని కొడవలితో కోయసాగాడు. ఇంతలో జరజరమంటూ తన వైపు దూసుకొస్తున్న ఓ పొడవాటి పామును చూడగానే గుండె గుభిల్లుమంది కాంతయ్యకు. మామూలుగా అయితే అది తన దారిన తను పోయేదే, కానీ కాంతయ్య హడావిడికి అది బెదిరి తన ప్రాణభయంతో కాంతయ్య మీదికి వచ్చింది. వెంటనే సాధువు మాటలు గుర్తుకు వచ్చి కాంతయ్య వేగంగా తల పక్కకి తిప్పాడు. ఆ తొందరపాటులో ఓ అడుగు పాము దగ్గరగా పడటం, అది వెంటనే కాటు వేసి జర్రున జారుకోవటం జరిగిపోయింది. క్షణకాలం స్థాణు అయ్యాడు కాంతయ్య. వెంటనే కర్తవ్యం గుర్తుకొచ్చి విషం శరీరంలోకి ఎక్కకుండా కట్టుపడిన తన కాలి బొటన వ్రేలిని కొడవలితో నరికేశాడు. కాటుపడిన తన కాలి బొటన వేలిని కొడవలితో నరికేశాడు. ఇంతలో అటుగా వచ్చిన గ్రామస్తులు కాంతయ్యని ఆసుపత్రికి తీసుకుపోయారు. గండం గడిచి బయటపడ్డాడు కాంతయ్య. ఓ రోజు వీధి అరుగుపై కూర్చున్న కాంతయ్య భిక్షమెత్తుతున్న సాధువుని చూసి, చూశావా, నీ జాతకం తప్పయింది. కన్ను పోతుందని అన్నావు, కాలి బొటన వ్రేలు పోయిందే తప్ప కళ్ళకేం డోకా లేదు అన్నాడు హేళనగా, తన జాతకాన్నే తిరగరాసిన వాడిలా. సాధువు ఒకసారి కాంతయ్య కేసి చూసి ఏం మాట్లాడక ముందుకి సాగిపోయాడు. కాంతయ్య మళ్ళీ ఓ సాయంత్రం పూట తోటలోకి వెళ్ళాడు. ఈసారి భయపడలేదు కాంతయ్య. పాము కూడా తోటలోంచి వెళ్ళిపోయింది. పచ్చని గడ్డిపై కూర్చుని విశ్రాంతి తీసుకోసాగాడు. ఇంతలో అతని దృష్టి నల్లగా మోగినట్టున్న ఒకదానిపై పడింది. కాసేపు దాన్ని పరీక్షగా చూసి అదేంటో అర్థం కాక ఓ కర్రపుల్లతో దాన్ని పొడిచాడు కాంతయ్య. అంతే, వర్షానికి ఉబ్బిపోయిన దాంట్లో నుంచి చివుమని ఓ ద్రవం లాంటిది ఎగిరి అతని కళ్ళల్లో పడింది. అమ్మోయ్ నాయనోయ్ నా కళ్ళు అని గట్టిగా అరుస్తున్న కాంతయ్యని ఆసుపత్రికి తీసుకుపోయారు గ్రామస్తులు. సాధువు జాతకం ప్రకారం విషం చిమ్మి కాంతయ్య రెండు కళ్ళు పోయాయి. ఇంతకీ తను పుల్ల పెట్టి పొడిచింది పాము కాటుకి గురై కొడవలితో నరికేసిన తన కాలి బొటన వ్రేలినే. హాయ్, కామెంట్స్ చేయండి కథ గురించి.